Hello everyone, welcome to Yummy Recipes. ఈరోజు వీడియోలో మరొక మంచి sweet రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. పండగల స్పెషల్ రెసిపీ అయిన పూర్ణం బూరెలని చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చిటికెలో చేసేయొచ్చు ఈ పూర్ణం బూరెల్ని. ఇంట్లో దోస పిండి, కప్పు సూజీ రవ్వ ఉంటే చాలండి, నోట్లో వెన్నలా కరిగిపోయే ఈ కమ్మనైన పూర్ణం బూరెల్ని చేసేయొచ్చు. అది కూడా ఒక్క 10 నిమిషాల్లో ఈ sweet రెసిపీని చేసేసి తినేసేయొచ్చండి. చాలా చాలా బాగుంటుంది. మరి ఎందుకు ఆలస్యం, చూసేద్దాం రండి. ఒక ప్యాన్లోనికి ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. అలాగే ఇందులోనికి ఒక కప్పు సూజీ రవ్వని వేసుకోవాలి. వేసుకొని ఈ రవ్వని ఈ నెయ్యిలో మంచిగా ఫ్రై చేసుకోవాలి. రవ్వలోని పచ్చిదనం అంతా కూడా పోయేంత వరకు ఒక 2 నిమిషాలు రవ్వని మంచిగా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇందులోనికి 3 కప్పుల వేడి నీళ్ళని పోసుకోవాలి. వేడి నీళ్ళని మాత్రమే పోసుకోవాలి, ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇలా ఉండలేమీ లేకుండా ఒక్కసారి అంతా కూడా కలుపుకొని మూత పెట్టుకొని ఈ రవ్వ కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా రవ్వ అంతా కూడా కొద్దిగా దగ్గర పడిన తర్వాత ఇందులోనికి ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. నేను ఇక్కడ ఆర్గానిక్ బెల్లం పొడిని వేస్తున్నాను, మీరు కావాలంటే షుగర్ని కూడా వేసుకోవచ్చు. అలాగే దంచిన ఇలాచీ పౌడర్ని కూడా వేసుకొని అంతా కూడా ఒకసారి బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి ఒక స్పూన్ నెయ్యిని కూడా వేసుకొని ఈ రవ్వ మిశ్రమం అంతా కూడా ఒక్కసారి అంతా కూడా బాగా కలుపుకొని ఈ ప్యాన్కి sweet అంతా సపరేట్ అయ్యేంత వరకు ఒక్క నిమిషం పాటు ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ స్వీట్ని చల్లారనివ్వాలి. ఇక్కడ ఒక బౌల్లోనికి దోస పిండి తీసుకున్నాను. ఈ దోస పిండిలోనికి ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా చిటికెడు వంట సోడా వేసుకోవాలి. వేసుకొని ఒక్కసారి అంతా కూడా బాగా కలుపుకోవాలి స్పూన్తో. పిండి ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి, మరీ పల్చగా ఉండకూడదు. పిండి కాస్త గట్టిగానే ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఇక్కడ ఈ రవ్వ పూర్ణం కూడా చల్లారింది. చేతికి కొద్దిగా నెయ్యి రాసుకొని ఈ పూర్ణాన్ని తీసుకొని చిన్న చిన్న ఉండల్లా చేసుకోవాలి. మీరు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసేసుకోవాలి. మిగతా అన్నింటినీ కూడా ఇలా రౌండ్గా బాల్స్లా చేసుకొని ఒక ప్లేట్లోనికి తీసేసుకోవాలి. అన్నింటినీ కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. తర్వాత దోశ బ్యాటర్లోనికి ఈ ఒక్కొక్క పూర్ణముండని తీసుకొని ఈ పిండిలో కోట్ చేసుకోవాలి. ఇలా కోట్ చేసుకుని ఒక స్పూన్ సాయంతో ఇక్కడ వేడి వేడి ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ కూడా మరీ ఎక్కువ హీట్లో ఉండకూడదు, మీడియం హీట్లో ఉండాలి. ఫ్లేమ్ని కూడా మీడియం హీట్లోనే ఉంచి ఇలా స్పూన్ తీసుకొని ఒక్కొక్క పూర్ణం ఉండని తీసుకొని ఆయిల్లో వేసుకోవాలి. వేసేటప్పుడు ఒకదానికొకటి అంటుకుంటాయి కాబట్టి సరిపడినన్నే వేసుకోవాలి. కొంచెం దూరం దూరంగా వేసుకుంటే చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇలా వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. దోస పిండితో చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. మిగతా అన్నింటినీ కూడా ఇదే విధంగా స్పూన్తోనైనా లేదా చేత్తోనైనా కూడా వేసేసుకొని చేసేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇంట్లో దోశ బ్యాటర్ ఉన్నప్పుడు కూడా ఇలా ట్రై చేయొచ్చు. 10 నిమిషాలలో నోట్లో వెన్నెలా కరిగిపోయే purnam burelu రెడీ అండి. చాలా చాలా బాగుంటాయి. చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు సులభమైన పద్ధతిలో. మీరు కూడా ఈ విధంగా దోస పిండితో ఒకసారి ట్రై చేయండి. మరి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.